టీడీపీ పార్టీ ఆదరించకపోయినా వైసీపీ పార్టీ ఆదరించి బల్లి కళ్యాణ్ చక్రవర్తికి ఎమ్మెల్సీ ఇచ్చి పార్టీ పెద్దపీట వేసిందని, ఆయన పార్టీకి ద్రోహం చేశారని అన్నారు ఎమ్మెల్సీ నెల్లూరు జిల్లా వైసీపీ పార్టీ అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. అలాగే బీదా మస్తాన్ రావుకి, మోపిదేవి వెంకటరమణకి రాజ్యసభ ఇచ్చి గౌరవించిందని, పార్టీకి ద్రోహం చేసి పార్టీని వీడి వెళ్లిపోయారని అన్నారు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి.
వారం రోజుల నుంచి అందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ప్రధానంగా పెద్దల సభ అంటే కేంద్ర స్థాయిలో అయితే రాజ్యసభ, రాష్ట్ర స్థాయిలో శాసన మండలి. ఇక్కడ అందరూ కూడా కొంత గౌరవ మర్యాదలు కలిగినటువంటి సమాజంలో పెద్దలైనటువంటి వారిని ప్రజాస్వామ్యంలో డైరెక్ట్ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేసి గెలవలేనటువంటి ఒక పెద్ద మనుషుల్ని రాజ్యసభకు కానీ ఇటు కౌన్సిల్కి కానీ పంపించడం ఆనవాయితీగా జరుగుతూ ఉంటుంది. మరి అలాంటి పరిస్థితుల్లో పెద్దల సభలో ఉన్నటువంటి సభ్యులే వారికి ఉన్నటువంటి గౌరవాన్ని పక్కన పెట్టి ఇటీవల కాలంలో వారు పార్టీలు ఫిరాయిస్తున్నటువంటి తీరు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా నమ్మి వారందరికీ కూడా ఒక అవకాశం ఇచ్చినప్పుడు, పార్టీ వారిని గౌరవించినప్పుడు అలాంటి పార్టీకి మోసం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయం చేస్తూ ఈరోజు పార్టీ ఫిరాయించడం అన్నది ప్రజలందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు. కళ్యాణ్ చక్రవర్తి ఆయన ఎమ్మెల్సీగా నా సహచరుడు, నాతో పాటు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వ్యక్తి బల్లి కళ్యాణ్ చక్రవర్తి గారు ఈరోజు పార్టీ మారడం కూడా జరిగింది. నేను ఈ సందర్భంగా రెండు మాటలు మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. వారి తండ్రి బల్లి దుర్గాప్రసాదరావు గారు గూడూరులో ఒక మంచి పొలిటీషియన్, ఒక పెద్ద మనిషి తరహా పాలిటిక్స్ చేసినటువంటి వ్యక్తి. టీడీపీకి ఆయన చేసినటువంటి సేవలు అందరూ కూడా చూసుంటారు. సుమారుగా ముప్పై సంవత్సరాల పాటు ఆయన టీడీపీకి సేవలు చేసినప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయన టీడీపీ ఏ విధంగా కూడా పట్టించుకోకుండా ఆయన్ని నిర్లక్ష్యం చేసినప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి కరెక్ట్గా ఒక్క నెల రోజుల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క దుర్గాప్రసాదరావు గారి యొక్క సేవల్ని గుర్తించి దగ్గరకు తీసుకొని ఆయనకి ఎంపీ టికెట్ ఇవ్వడంతో పాటు అత్యధిక మెజార్టీతో గెలిపించే విధంగా తిరుపతి ఎలక్షన్స్ జగన్మోహన్ రెడ్డి గారు క్యాంపెయిన్ చేయడం కూడా జరిగింది. దానివల్ల దుర్గాప్రసాదరావు గారు సుమారుగా రెండున్నర లక్ష ఓట్ల మెజార్టీతో ఆయన గెలవడం కానీ ఎంపీ కావడం కూడా జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ఆయన మరణించిన తర్వాత వాళ్ళ కుమారుడు బల్లి కళ్యాణ్ చక్రవర్తికి వయసు తక్కువైనా కూడా ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం కానీ, అలానే వాళ్ళ సతీమణికి టీటీడీలో ఒక బాధ్యత ఇవ్వడం కానీ, అలానే బల్లి కళ్యాణ్కి వైస్ చైర్మన్గా కూడా, ప్యానల్ వైస్ చైర్మన్గా కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఇట్లా బల్లి కళ్యాణ్ని ఆదరించిన తీరు కానీ, ఎప్పుడైనా కూడా వీరు బల్లి కళ్యాణ్ కుటుంబ సభ్యులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఎప్పుడూ ఆప్యాయంగా చూడడం, వీళ్ళు ఏది అడిగినా కూడా ఆయన చాలా సంతోషంగా మాట్లాడడం కూడా జరిగేది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు అధికారం కోల్పోగానే వెంటనే పార్టీని ఫిరాయించడం అన్నది అంత గౌరవం కాదేమోనని నేను ఆయనకి సూచిస్తా ఉన్నాను. అలానే బీదా మస్తాన్ రావు గారు, ఆయన ఒక పెద్ద మనిషిగా నాకు ఆయన అంటే కూడా చాలా గౌరవం. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన టీడీపీ తరఫున కంటెస్ట్ చేసిన తర్వాత, పార్టీ టీడీపీ ఓడిపోయిన తర్వాత టీడీపీ సుమారుగా ఇరవై సంవత్సరాల పాటు బీదా మస్తాన్ రావు గారు పనిచేస్తున్నారు. అలాంటిది రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓడిపోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ గెలిచిన తర్వాత ఒక బీసీలో ఒక మంచి లీడర్గా బీదా మస్తాన్ రావుని ఎలివేట్ చేయాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు బీదా మస్తాన్ రావుని దగ్గరకు తీసుకొని తీసుకున్న వెంటనే ఆయనకు రాజ్యసభని ఇవ్వడం కూడా జరిగింది. అలా ఆయన్ని ఎలివేట్ చేయడం కానీ, మోపిదేవి వెంకటరమణ గారిని కానీ, మోపిదేవి వెంకటరమణ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముందు రాజశేఖర రెడ్డి గారు ఆయనకు మంత్రి పదవి ఇవ్వడం కానీ, అలానే ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇచ్చి ఆ తర్వాత రాజ్యసభకు పంపించడం కానీ, ఇలా అనేకమైనటువంటి పదవులు మోపిదేవి వెంకటరమణ గారికి ఇచ్చారు. అలానే పోతుల సునీతమ్మకి, ఆమెను కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో టీడీపీ తరఫున కంటెస్ట్ చేసిన తర్వాత ఓడిపోయిన తర్వాత మన పార్టీ అధికారంలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆమెను దగ్గరకు తీసుకోవడం కానీ, ఆమెకు ఒక ఎలివేషన్ ఇవ్వడం కానీ, ఎమ్మెల్సీగా ఆమెను కొనసాగించడం కానీ, ఇవన్నీ కూడా మీరు గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఒకటే, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల్లో ఎవరైనా ఒక మంచి లీడర్స్ ఉన్నారంటే వారిని దగ్గరకు తీసుకొని వారికి అనేకమైనటువంటి పదవులు ఇచ్చి వారి యొక్క గొంతుని, ఆ సామాజిక వర్గాల యొక్క గొంతుని చట్టసభల్లో వినిపించేలాగా వారిని ప్రోత్సహించినటువంటి తీరు అద్భుతమని చెప్పాలి. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో కష్టపడిన వాళ్ళకి సరైనటువంటి ప్రాధాన్యత ఉండదని వాళ్ళే చెప్తూ ఉంటారు, ఆ పార్టీ వాళ్ళే చెప్తూ ఉంటారు. అలాంటిది వైఎస్ఆర్సీపీలో ఒక్కసారి కనుక జగన్మోహన్ రెడ్డి గారితో కమిట్ అయితే, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఒక మంచి లీడర్ని గుర్తింపు తెచ్చుకుంటే వారికి ఇస్తున్నటువంటి ప్రోత్సాహం అద్భుతం. సో ఆ క్రమంలోనే వీరందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎలివేట్ చేసిన తర్వాత ఈరోజు వీరందరూ కూడా అధికారం పోయిన కేవలం మూడు నెలలకే ఈరోజు వీరందరూ కూడా పార్టీ మారుతున్నటువంటి తీరు కానీ, వీరు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక్క మాట చెప్పగలరా? జగన్మోహన్ రెడ్డి గారు వీరందరినీ కూడా ఎంత చక్కగా ఎంత ఆదరించినారు, ఎంత వీరందరికీ కూడా ప్రోత్సహించినారు అన్నది వాళ్ళ మనస్సాక్షికి తెలుసు. మరి అలాంటిది ఈరోజు సమయం లేకుండా కేవలం మూడు నెలలు కూడా తిరక్కముందే అధికారం కోల్పోయిన తర్వాత ఆ పార్టీని వదిలిపెట్టి ఈరోజు వీళ్ళందరూ కూడా పార్టీ మారుతా ఉన్నారంటే ప్రజలు ఏ విధంగా వీళ్ళని అర్థం చేసుకోవాలన్నది మీరందరూ కూడా గమనించాలి. అదేవిధంగా కొంతమంది ఎమ్మెల్యేలుగా గెలిచిన తర్వాత కొంతమంది అధికార పార్టీలోకి మారుతారు. వాళ్ళు చెప్పేటువంటి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, మేము పార్టీలో మేము మమ్మల్ని గెలిపించినటువంటి ప్రజలకి మేము సేవ చేయాలన్నా, మా ప్రాంతం యొక్క అభివృద్ధికి అధికార పార్టీ సహకరించాలన్నా మేము పార్టీ మారాల్సి వస్తుందని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. సరే, వాళ్ళు చెప్తే చెప్తారు. వీళ్ళు ఎమ్మెల్సీలుగా రాజ్యసభ ఎంపీలుగా ఉన్నప్పుడు వీళ్ళని ఏ ప్రజలు ఎన్నుకున్నారు? ఏ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం వీళ్ళు వీళ్ళు పార్టీలు మారుతూ ఉన్నారు? దీనికి సమాధానం చెప్పగలగాలి. ఎందుకు పార్టీ మారుతున్నారు?
ఏ ఉద్దేశంతో పార్టీ మారుతా ఉన్నారు? ఏ ప్రాంత అభివృద్ధి కోసం పార్టీ మారుతా ఉన్నారు? ఏ ప్రజల యొక్క అభివృద్ధి కోసం, ఏ ప్రజల యొక్క సంక్షేమం కోసం వీళ్ళు పార్టీలు మారుతా ఉన్నారు అనే సమాధానాన్ని వీళ్ళు చెప్పగలిగితే తప్పకుండా ఎట్లాంటి ఆన్సర్ కూడా వాళ్ళ దగ్గర నుంచి వచ్చే పరిస్థితి ఉండదు. అదే మీడియా ద్వారా నేను కొంత విన్నాను, పూర్తిగా అధికారికంగా అయితే వినలేదు. కానీ ఏదైనా కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఈ చిన్న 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 వాళ్ళు వాళ్ళ ప్రయోజనాలని మనము అడ్డం పెట్టుకొని వారందరినీ కూడా పార్టీలు మార్చుకోవడం అనేది తప్పు. ఇది ఎక్కడ కూడా, ఇక్కడ కానీ ఎక్కడ కూడా ఈ సంప్రదాయం అన్నది సరైనది కాదని నేను మీ ద్వారా తెలియచేస్తా ఉన్నాను. ఇది అఫిషియల్గా వచ్చినప్పుడు దాని మీద స్పందిస్తాను. ఒకవేళ అది అది జరిగితే కూడా అది పొరపాటుని నేను ఆ విధంగా చేయకూడదని నేను అందరికీ కూడా తెలియచేస్తా ఉన్నాను. నా పరిస్థితి నేను ఒకటి చెప్తాను. నేను కొంతమంది చెప్తుంటారు ప్రాణం ఉండేంత వరకు అని పెద్ద పెద్ద మాటలు. నేను అలా చెప్పను. కానీ రాజకీయాల్లో ఉన్నంత వరకు, రాజకీయాల్లో ఉండాలనుకున్న ఉన్న ఉండాలనుకునే రోజు వరకు నేను వంద శాతం వైఎస్ఆర్సీపీతోనే ఉంటాను. జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు వేసే ప్రతి అడుగులో కూడా సంతోషపడుతూ ఆయన కోసం నేను కష్టపడతాను. ఇది నా రాజకీయంగా నేను ఉండాలనుకున్న రోజులు మాత్రం ఈ మాటకి వంద శాతం కట్టుబడి ఉంటాను. సరే, మీరు చూస్తారు కదా, క్రెడిబిలిటీ చూస్తారు. నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మీ అందరితో కలిసి ఉంటున్నాను, చూస్తూ ఉంటాను. చెప్పండి.